స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మాలాధారణ మంత్రం గురించి తెలుసుకుందాం. గతంలో ఈ మాలాధారణ మంత్రం అనేది ఒకసారి మన ఛానల్లో పెట్టడం జరిగింది. అయినా కానీ మళ్ళీ ఒకసారి పెట్టమని చెప్పి కొంతమంది అభ్యర్థించడం వల్ల మరలా ఈ వీడియో చేయడం జరుగుతుంది. మాలాధారణ మంత్రం చెప్పి మాత్రమే మాల వేయాలి, వేయించుకోవాలి. మాలాధారణ మంత్రం చెప్పని ప్లేసులో, చెప్పని ఆలయంలో, మీరు చెప్పని వారితో మీరు మాల వేయించుకుంటే ఆ దీక్షా ఫలితం అనేది మీకు చాలా కొద్ది మార్గం మాత్రమే వస్తుంది. దయచేసి గమనించండి. ఏ పనైనా చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన శాస్త్రబద్ధమైన కార్యక్రమం చేయకుండా మనం పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పాలి. మనం ఎవరం, ఎక్కడున్నాం, ఏమి చేస్తున్నాం, ఎందుకు మనం ఆ పూజ చేస్తున్నాం, మన కోరికలేంటి, ఇవన్నీ చెప్పుకుంటూ మాత్రమే మనం పూజ చేయాలి. అలాగే మాలాధారణ మంత్రం కూడా మనం ఎలా మాల ధారణ చేస్తున్నాం, ఆ మాల అర్థము పరమార్థము అన్నీ కూడా తెలుసుకొని మాత్రమే ఈ మాల వేసుకోవాలి. ఈ మాలాధారణ మంత్రానికి సంబంధించిన టెక్స్ట్ మెసేజ్ని మన గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఆ మెసేజ్ని మీకు ఫార్వర్డ్ చేస్తాను. మన గ్రూపుల్లో ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. వాళ్ళని కూడా మన గ్రూపుల్లో ఇట్లాంటి విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే గ్రూపుల్లో యాడ్ చేయండి. ఇప్పుడు మాలాధారణ మంత్రం చెప్తున్నాను. జ్ఞానముద్రాం, శాస్త్రముద్రాం, గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం, శుద్ధముద్రాం, రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం, సత్యముద్రాం, వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ సత్యేన ముద్రాం పాతు సదాపి మే గురుదక్షిణయ పూర్వం తస్యానుగ్రహ కారిణే శరణాగత ముద్రాఖ్యాం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం ఖేచేరీ ముద్రాం భద్రముద్రాం నమామ్యహం, అష్టాదశం మహాసారం శాస్త్ర దర్శన కారణం విదితం శుద్ధం ఉత్కృష్టం సన్నిధానం నమామ్యహం, ఊరుజం వాపురం చైవ భైరవ ద్వన్న సేవితం విష్ణు మాయాన్వితం శాస్త్ర పరివారం నమామ్యహం, శబర్యాచల ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. ఈ శబర్యాచల ముద్రాయై నమస్తుభ్యం నమో నమః అనేది 3 సార్లు చెప్పుకొని ఈ మాల వేసుకోండి, వేయించుకోండి.
అట్లా చెప్పలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వీడియోని వినండి, వినిపించండి, చెప్పించండి. మధ్యలో గ్యాప్లు ఇస్తా, అందుకే చెప్పాను. దయచేసి ఈ వీడియోని అందరూ కూడా ఫాలో అవ్వండి. ఇట్లాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. మన గ్రూప్లో ఈ టెక్స్ట్ మెసేజ్లు కూడా ఫాలో అవ్వాలి, పురాణాలు చదువుకోవాలి అనుకుంటే మన గ్రూపుల్లో కూడా జాయిన్ అవ్వండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.